ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు సీమసేనన్న ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య ఆధ్వర్యంలో పెద్దపల్లి అమరవీరుల స్తూపం వద్ద తొలి అమరుడైన శ్రీకాంతాచారి గారికి ఘన నివాళులతో జోహార్లు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా విభాగం అధ్యక్షురాలు దబ్బెడ చంద్రకళ, ఉపాధ్యక్షులు డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, గోగు రాజిరెడ్డి, తాడూరు శ్రీమన్, దామ సదయ్య, సిలివేని సుధాకర్, బోర్ల ధనంజయ్, తిట్ల మల్లేశం, మలుగురి నర్సయ్య, చంటి నర్సక్క, ఎండి ఖతీజా, గడ్డం లక్ష్మి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి జిల్లా, ప్రతి గ్రామం, ప్రతి మండలం, ఊరుతో, వాడతో, ఇల్లిల్లుతో, గల్లి గల్లీతో తెలంగాణ కావాలి రావాలనే ఆలోచనతోటి పిల్లలు చదువులు బంద్ చేసిండ్రు. ఈరోజు శ్రీకాంతాచారి ఆయన నిలువుతా శ్మశానం వేయండు అని అంటే అంతకన్నా ఇంకా గొప్ప ఘనకార్యం అనేది ఇక పుట్టదు, పెరగదు, చరిత్రలో రాయలు కూడా. వాళ్ళ తల్లిదండ్రి కన్నీరు, వాళ్ళ అమ్మ ఎంత ఏడుతుందో ప్రతి దినమున మేము చూస్తూనే ఉంటున్నాం, మాకు వీడియోలు వస్తూనే ఉంటాను. అట్లా అని తెలంగాణ కోసం ఆలోచించిన మూడు వందల అరవై తొమ్మిది మాకు తెలిసి మూడు వందల అరవై తొమ్మిది మేధావులు, గొప్ప మేధావులు, ప్రపంచ మేధావులను సస్పెన్స్ గా కాల్ చేసిన రోజులు మాకు తెలుసు. కాకపోతే అది మేము బయటకు పెట్టలే, బయట కూడా మాట్లాడలేదు. అట్లా అని మన తెలంగాణ కోసం పోలీసు కిష్టయ్య పిల్లలను, భార్యను సాదుకునేటైనా నిలువుతా తన పిస్తోలు పెట్టుకొని చావడము అని అంటే ఇది కూడా పెద్ద గొప్ప జీవితం అనేది మనం అందరం ఆలోచించాలి తెలంగాణ పట్ల. అయ్యా కేసీఆర్, ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పటికీ పోరాటానికి పోరాటం పోరాటం జాగల్లే ఉంచినవు. నీ వాళ్ళనే, నీ బిడ్డ, నీ కొడుకు, నీ వాళ్ళనే, నీ కుటుంబమే. నువ్వు అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ నువ్వు పోయి ఉద్యమకారులకు న్యాయం జరగాలని అంటే ఎందుకు న్యాయం జరగదు? నువ్వు అగనిస్తే కదా ఎందుకు న్యాయం జరగదు? నువ్వు నేను తెలంగాణ తెచ్చిన అనేది మాట్లాడుతున్నావు కదా, అట్లనే తెలంగాణ కోసం నా బిడ్డలు కొట్లాడిండ్రు. రేవంత్ రెడ్డి, వాళ్లకు నువ్వు ఇచ్చిన హామీలు తొందరగా నేను చేస్తే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు బాగుంటారు అని నువ్వు ఎందుకు ఎత్తలేవు? కేసీఆర్ నిన్ను సూటిగా అడుగుతాను నేను, నీకేం హెలికాప్టర్ లేదు మేము కష్టపడ్డప్పుడు, నీకేం డబ్బు లేదు, నీ ఇంట్లో పెద్ద ఖరీదైన వస్తువులు కూడా లేవు, మేము అనరాదు కానీ అంటున్నాం మేము. ఎందుకంటే నువ్వు ఒక పెద్ద మనిషిగా నీ వయసుకు విలువిచ్చి నీ వయసుకు గౌరవం ఇచ్చి మాట్లాడవలసిన బాధ్యత మాది. మేము అట్లంటలేము, కాకపోతే మేము కష్టపడ్డాం అన్న. డెబ్బై రూపాయల షాయకు లక్ష రూపాయలు సంపాదించినాం. ఒక తట్ట మోస్తే ఉసుక తట్టం వస్తే యాభై రూపాయలు ఇచ్చిండ్రు. మనం ఛానల్ కట్టినాం కేసీఆర్ రావడానికి. ఉన్నాయి అప్పుడు కేసీఆర్ దగ్గర డబ్బులు? మనం పంపించిండా? భూములు పోయినాయి, జాగలు పోయినాయి. ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాం. ఈ రోజు నాతోటి తిరిగిన మహిళలు భర్తలకు కూలిపోయిండ్రు, తండ్రులకు కూలిపోయిండ్రు, కొడుకులకు కూలిపోయిండ్రు. ఏమని వరణిస్తా? అంత అన్యాయం జరిగింది తెలంగాణ కోసం. తక్షణమే రేవంత్ రెడ్డి అన్నా, నువ్వు కావాలి అని అనుకున్నావు, నిన్ను గద్దెకెక్కించినావు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మా ఆలోచన అన్న. నువ్వు దయచేసి వయసును చూడండి, ఆలోచించండి, మా పోరాటాన్ని చూడండి అన్న. నీ హామీని నువ్వు ఎక్కడ ఉన్నా మళ్ళా వచ్చినా రాకపోయినా శిలశిలాలు నీ పోటు ఇంటింటికి పెట్టుకుంటారు, మాకు ఈ న్యాయం చేసిండని నువ్వు చరిత్రలో మిగి మిగిలిపోతావన్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.